గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఎస్ కొంత సమయం ఇద్దాము, ఆ తర్వాత మనం విమర్శలు చేద్దామన్నారు. కానీ వెంటనే రంగంలోకి దిగారు. 3 నెలల్లోనే ప్రభుత్వం పడిపోతుంది, 6 నెలల్లోనే ప్రభుత్వం కూలిపోతుంది అనే కామెంట్స్ దగ్గర నుంచి ముందుకెళ్లారు. ఎందుకంటే అధికార పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవడం కూడా కారణం అయి ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ రంగంలోకి దిగింది brs. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పుంజుకోవడానికి ఇది కేంద్రంలో సంబంధించిన ఎలక్షన్స్ కాబట్టి, పార్లమెంట్ ఎలక్షన్స్ ఎంపీ సంబంధించినవి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మా హవా చూపించుకోవాలి, లేదంటే మా ఓట్ పర్సంటేజ్ పెంచుకోవాలనే విధానం నిన్నటి నుంచి స్టార్ట్ చేసినటువంటి పరిస్థితులు. అదేవిధంగా అధికార పార్టీ మీద విమర్శలు. ఓకే, ఇవి మాట్లాడదాం. దానికంటే ముందు ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు? మీ లెక్కలేంటి?
ముందుగా మీకు ఛానల్లో ఉన్న వారికి inews ప్రేక్షకులు నమస్కారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సరే నిన్న చెప్పాడు, ఈ రోజు నుంచి నేను ప్రభుత్వ పాలన చేస్తాను, ఈ రోజు నుంచి రాజకీయమే చేయను అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. దాని విషయం పక్కకు మాట్లాడితే రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చే పార్లమెంటు రిజల్ట్ లో ఖచ్చితంగా 12 నుంచి 14 సీట్లు వస్తాయనే సమాచారం మాకు మా నాయకునికి ఉన్నది. తప్పకుండా వస్తుంది.
12 నుంచి 12 to 14.
ఎందుకంటే 12 నుంచి 14 సీట్లు తప్పకుండా వస్తాయి.
ఓకే.
ఎందుకంటే అధికార పార్టీ గతంలో ప్రభుత్వ ఏర్పాటు అబద్ధపు హామీలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి ఈ రోజు telangana ప్రజలు ఆవేశంతో ఖచ్చితంగా congress సర్కారుకు ఓటు అనే ఆయుధంతో సమాధానం చెప్పి ఈ రోజు telangana లో ఉన్నటువంటి నాయకుడు, telangana రక్షకుడు, ఈ telangana ను రక్షించాలన్నా, ఈ telangana ను సంక్షేమ పథకాలతోటి అభివృద్ధి చేయాలన్నా కేసీఆర్ గారి నాయకత్వమే ఈ telangana రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి telangana ప్రజలు మొత్తం మూకుమ్మడిగా brs పార్టీకి ఓటేసారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు చెప్పిన అమలు కాని హామీలు ఎక్కడ కూడా అమలు పరచలేదు. 6 గ్యారంటీలలో ఒకే ఒక హామీ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితం మాత్రమే పూర్తి స్థాయిలో వాళ్ళు అమలు చేసిర్రు. దానిలో కూడా మహిళలకు ఇబ్బందులు జరుగుతున్నది. మహిళలే అనేక సందర్భాలలో మీడియా ముఖంగా కూడా వాళ్ళు మన రేవంత్ రెడ్డి గారిని విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. మాకు ఎవరు ఇవ్వమన్నారు ఈ ఉచిత బస్సు ప్రయాణం, ఎవరు ఇవ్వమన్నారు, ఎందుకోసం ఇస్తున్నారు, మీరు ఒకవేళ నిజంగానే ఇవ్వాలనుకుంటే రేటు
ఆ విషయాన్ని డైరెక్ట్ గా క్వశ్చన్ చేసిందిగా congress. ఒకవేళ brs మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము తిరస్కరిస్తున్నాం, లేదంటే వద్దు అని చెప్తున్నాం అని చెప్పి అడిగారు.
అదే
కానీ మీరు దానికి ఏం సమాధానం చెప్పలేదుగా. పోనీ ఇప్పటికైనా చెప్పండి, brs ఉచిత బస్సు ప్రయాణానికి వ్యతిరేకమా?
ఉచిత బస్సు ప్రయాణానికి మేము వ్యతిరేకమా అనుకూలమా అనేది telangana ప్రజలే చెప్తున్నారండి. మీరు నిజంగా ఈ రోజు మీకు ఈ రోజు రోడ్లు ఎక్కిర్రు అని అంటే వాళ్ళు చెప్పిన హామీలు వాళ్ళు అమలు చేయలేకపోతున్నారు కాబట్టి ఈ రోజు ప్రజల పక్షాన మేము ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి ప్రజల పక్షాన సర్కారు మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన అమలు కాని హామీలను అమలు చేయడం కోసమే ఈ రోజు మేము ప్రజల వద్దకు వస్తున్నాము. మేము మొన్న ఎలక్షన్ లో కూడా ప్రజలకు అదే చెప్పాము. మహిళలకు గృహిణులకు 2500 రూపాయలు అన్నారు, మరి ఇప్పటి వరకు ఇచ్చిరా? 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు ఇచ్చిందా? 500 రూపాయలకు గ్యాస్ బండ్ అన్నారు, ఇప్పటి వరకు ఇచ్చారా? 2000 నుంచి 4000 పెన్షన్ అన్నారు, ఇప్పటి వరకు ఇచ్చారా? వారికి ఎక్కడ ఏమి ఇచ్చారు? 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, ఇచ్చారా? వాళ్ళు రైతు బంధు కాదు రైతు భరోసా అన్నారు, ఎవరికి ఇచ్చారు? ఎందుకు వీరు ఇప్పటి వరకు గతంలో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు 6,000 7,000 కోట్ల రూపాయలు బడ్జెట్ రైతుల కోసం కేటాయించిన బడ్జెట్ రైతు బంధు పడుతుంటే ఈసీ ఆపింది.
రైతు భరోసా రాలేదా?
ఆ బడ్జెట్ అక్కడ అప్పుడు ఆ నిధులు ఎక్కడ పోయినాయి? దానికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? గతంలో మొన్న విలేకరుల సమావేశంలో కూడా చెప్పిండు, నేను ఒక్క సంవత్సరం మేము అవినీతి చేయకపోతే ఈ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో మేము అమలు పరుస్తాము అని చెప్తున్నాడు. ఒక్క సంవత్సరం అవినీతి చేయడు కానీ 4 సంవత్సరాలు అవినీతి చెప్తా అని చెప్పి ఆయన చెప్పకనే చెప్తున్నాడు. మరి దీన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎప్పుడు ఎందుకంటే congress ప్రభుత్వం అంటేనే అవినీతి చేసే ప్రభుత్వము, అందుకోసమే అవినీతి మేము చేస్తామని చెప్పి కూడా ఆయన చెప్తున్నాడు.
ఏమో ఇప్పటి నుంచి ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఇంకొక
ఎందుకంటే రాజకీయాలు పక్కన పెడుతున్నా అన్నారు, రాష్ట్రం అభివృద్ధి గురించి ముందుకెళ్తా అన్నారు. అదేవిధంగా గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోలకు సంబంధించి లేదంటే ఏదైతే బిల్లులకు సంబంధించి అనేక పథకాల్లో జరిగినటువంటి అవినీతికి సంబంధించి ఇవన్నీ బయటకు తీస్తాం, మాట్లాడతాం. ఈ అవినీతిలో వచ్చినటువంటి డబ్బులు మేము పనులకి ఉపయోగిస్తాం అంటున్నారు. అంటే గత ప్రభుత్వం ఒక సంవత్సరానికి చేసినటువంటి అవినీతి చూసుకుంటే ఈ విధంగా చెప్తున్నారు. ఓకే, మీరు 12 to 14 అంటున్నారు కదా, పోనీ 14 వరకు వేసుకున్నప్పటికీ మిగిలిన 3 స్థానాలు 17 కదా మనకి పార్లమెంటు, మిగిలిన 3 స్థానాలు ఏది కోల్పోతాం అనుకుంటున్నారు? ఎందుకంటే 14 చెప్పడం కష్టం కాబట్టి మిగిలిన 3 చెప్పండి, ఏది టఫ్ ఫైట్ అనుకుంటున్నారు?
మేము రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రజలే చూస్తారు. ఒకరిని తక్కువ చేసి ఒకరిని ఎక్కువ చేసి చూపవలసిన అవసరం లేదు. మా సర్వేల ప్రకారంగా మాకు ఖచ్చితంగా 14 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే కేంద్రంలో కూడా మా పార్టీ కీలకంగా మారబోతుంది. ఇటు ఎన్డీఏ కూటమికి 200 సీట్లు దాటి రావు, ఇండియా కూటమికి 40 సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళ కూటమి అనుబంధ నాయకులే చెప్పి ఆ కూటమి నుంచి వైదొలిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గతంలో కూడా మా నాయకుడు సరిహద్దు రాష్ట్రాల నాయకులతోటి కూడా అనేక సందర్భాల్లో చర్చలు జరిపినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూపీలో అఖిలేష్ యాదవ్ కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి నాయకులు మాకు మిత్రులుగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మా నాయకుడు ఖచ్చితంగా
ఏపీ వదిలేసారే, పక్క రాష్ట్రం ఏపీని ఎందుకు? పక్క ఏపీని ఎందుకు వదిలేశారు?
ఎక్కడ ఉన్నా కూడా సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు మా నాయకునికి టచ్ లోకి వచ్చారు. 200 సీట్లు మాకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో 14 సీట్లు brs పార్టీకి ఉన్నది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే అందులో కీలకంగా brs పార్టీ కీలకంగా మారుతుంది.
సో పిఎం కేసీఆర్ అవుతారనుకోవచ్చు,
అవసరం అనుకుంటే ఏంటంటే
ప్రధాని కేసీఆర్ అవుతారనుకోవచ్చు.
చెప్పలేము, ఒకవేళ రావచ్చు. గతంలో దేవగౌడ గారు కాలేదా అండి, ఐకే గుజ్రాల్ గారు కాలేదా అండి? ఆ రోజు అవకాశం ఉన్నప్పుడు congress పార్టీ ఈ మూడో కూటమికి మద్దతు ఇచ్చింది కదండి. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్పలేము కదా. వాళ్ళు ఇప్పుడు ప్రధానమంత్రి వస్తా అంటే ఎందుకు కాదండి?
సో థర్డ్ ఫ్రంట్ వస్తుంది, ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి కాకుండా మరో కూటమి సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. థర్డ్ ఫ్రంట్ కి గతం నుంచే పునాదులు వేసున్నారు. మీరు ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీకి రావడం కూడా కారణం అదే. సో అది ఈసారి తప్పకుండా జరుగుతుంది. 2024లోనే ప్రధానిగా కేసీఆర్ ఉండబోతున్నారు అనుకోవచ్చు.
తప్పకుండా అవకాశం వస్తే ప్రధానమంత్రి అయ్యే అన్ని అర్హతలు ఉన్న నాయకుడు కేసీఆర్ గారండి. ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడు, ఇప్పుడు bjp 400 సీట్లు వస్తే రాజ్యాంగం మారుస్తా అంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి 200 సీట్లు కాదు 100 సీట్లు వచ్చే పరిస్థితిలో లేదు. రేపు ఈ చిన్న పెద్ద పార్టీలన్నీ కలిపితే 200 సీట్లు ఖచ్చితంగా వస్తాయి. 200 సీట్ల నుంచి అవసరం అనుకుంటే ఇంకో కూటమి ఏర్పడుతుంది, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది. అన్ని అనుభవజ్ఞైన నాయకుడు కేసీఆర్ గారే ఉన్నారు. ఆ నాయకుడికి ఖచ్చితంగా ప్రధాని అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి.
ఇండియా కూటమిలో ఎందుకు విభేదాలు వచ్చాయో మనం చూస్తున్నాం. అక్కడ కూడా సేమ్ ఆ చైర్ గురించి, ప్రధాని చైర్ గురించి మీరంటే మీరు మమతా బెనర్జీని ఎగ్జాంపుల్ గా తీసుకొని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ పార్టీకి 40 సీట్లు కూడా రావని కామెంట్ చేసి వెళ్ళిపోయారని. మరి మీ పార్టీలో ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా బయటకు వచ్చినటువంటి క్యాండిడేట్ చెప్పినటువంటి కామెంట్ ఏంటండి? ఇది కవిత లిక్కర్ స్కామ్ ఇవన్నీ ఉన్నాయి, వ్యతిరేకత ఉంది, గెలవరు కాబట్టి నేను పార్టీ మారుతున్నానని చెప్పి. మరి ఆ కామెంట్స్ కూడా దీనికి ఈక్వల్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఇప్పుడు కవిత లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆరోపణ మాత్రమే, కవితకు ఆరోపణ మాత్రమే. ఎప్పుడు ఒకవేళ నిజంగానే కవితను ఆరోపణ ద్వారా ఒకవేళ అరెస్ట్ చేసిర్రు, అదే ఢిల్లీలో కేజ్రీవాల్ ను కూడా ఆరోపణ ద్వారా అరెస్ట్ చేసిర్రు. ఢిల్లీలో కేజ్రీవాల్ ను అరెస్ట్ చేస్తే ఇదే ఇండియా కూటమి congress పార్టీ ఆయనను అనవసరంగా ఆయనను ఇబ్బంది పెడుతుర్రు, ఆయనను కేసులో పెట్టిర్రు అని చెప్పేసి వాళ్ళే ధర్నా చేసిర్రు.
అక్కడ కేజ్రీవాల్కి సపోర్ట్ చేస్తుంది, ఇక్కడ brs ని వ్యతిరేకిస్తుంది.
ఒకవేళ telangana లో కవితను అరెస్ట్ చేస్తే
నేను చెప్పే పాయింట్ అది కాదు. నాయకులు పార్టీలు మారుతున్నప్పుడు చేసినటువంటి కామెంట్స్ ని కన్సిడరేషన్ తీసుకోవాలి. మమతా బెనర్జీ ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చినప్పుడు చేసినటువంటి కామెంట్ మీరు కన్సిడరేషన్ తీసుకుంటే, అంటే ఇండియా కూటమికి వస్తుందా రావట్లేదని అనట్లేదు, మీరు చెప్పిన పాయింట్ కి ఒక లైన్ తీసుకుంటే గనక, మరి ఇక్కడ కూడా పార్టీల నాయకులు సీట్లు ఇచ్చిన తర్వాత కూడా సాధారణంగా ఎందుకు వెళ్తారు? సీటు కోసం వెళ్తారు. ఆ సీట్ ఆఫర్ చేసినప్పటికీ కూడా మీ పార్టీ కాదని చెప్పి పక్క పార్టీలోకి వెళ్ళి మీ పార్టీ మీద చేసిన ఆరోపణలు మనం చూస్తున్నాం. సో ఇది కూడా వ్యాలిడిటీ ఏనా అని?
ఇప్పుడు మీరు చెప్పేది వరంగల్లో ఉన్నటువంటి కడియం కావ్య గురించి చెప్తున్నారు. వాళ్ళకు అక్కడ మీరు చెప్పేది కడియం కావ్యకు ఇక్కడ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత వాళ్ళు తీసుకున్నారని చెప్తున్నారు కదా.
అవును.
వాళ్ళ కడియం శ్రీహరి అనేటువంటి నాయకుడు పెద్ద అక్కడ దళిత ద్రోహి. ఆ దళితులను 40 సంవత్సరాల నుంచి వరంగల్లో జిల్లాలో దళితులను ఎదగకుండా చేసినటువంటి నాయకుడు. నేను దళితును అని చెప్పి దళితులలో ఉన్నటువంటి 59 కులాలలో ఉన్నటువంటి ఎవరిని ఎదగనీయకుండా ఆయన 30 సంవత్సరాల రాజకీయ జీవితం తర్వాత ఒక దళితుల్లో ఉన్న ఎవరిని ఎదగనీయకుండా తన కూతురే ఎదగాలన్న ఉద్దేశంతో ఆయన స్వార్థంతో తన కూతుర్ని తీసుకొచ్చి కేసీఆర్ గారి దగ్గర మాయ మాటలు చెప్పి కేసీఆర్ గారి దగ్గర నేను
ఈక్వేషన్ అర్థం కావట్లేదు యాదగిరి గారు. అదే కడియం శ్రీహరిని చూసుకొని కడియం కావ్యకి brs మరి ఎందుకు టికెట్ ఇచ్చింది?
గెలిపించుకుంటా అని చెప్పి టికెట్ తీసుకున్న తర్వాత, నేను అదే చెప్తున్నానండి, తీసుకున్న తర్వాత ఆయన ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా వెళ్ళిపోయిండు.
ఎందుకు టికెట్ ఇచ్చున్నారు? అప్పుడు దళితులకి అన్యాయం చేశారు కడియం శ్రీహరి అనేది జ్ఞాపకం రాలేదా?
అక్కడికుండే ఆయన అసెంబ్లీ సమావేశాలలో, ఆయన గత అసెంబ్లీ సమావేశాల్లో శ్రీహరి గారే చెప్పిండు, 6 నెలల్లో ఈ congress ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పిండు. మరి అక్కడనే పోయి రేవంత్ రెడ్డి పంచన చేరిండు.
అదే
మరి ఆయన కూలగొట్టడానికి పోయిండా, నిలబెట్టడానికి పోయిండా? ఆయన నిజంగా చెప్పాలంటే చిత్తశుద్ధి లేని నాయకుడు. ఆయన బిడ్డ కోసం, స్వార్థం కోసం మాత్రమే ఆయన పార్టీ మారిండు.
మళ్ళీ ఒక డౌట్ వస్తోంది, మీరేమైనా కడియం శ్రీహరిని congress పార్టీలోకి పంపించున్నారా?
కానీ మేము పంపించినవా వాళ్ళు తీసుకున్నారు అనేది వాళ్ళు రేవంత్ రెడ్డి గారు చెప్పాలండి. రేవంత్ రెడ్డి గారికే చెప్పిండు, 6 నెలలలో ప్రభుత్వం మారిపోతుంది, కేసీఆర్ గారే మళ్ళీ సీఎం అవుతుందని చెప్పేసి కడియం శ్రీహరి గారు చెప్పిండు. మరి అటువంటి నాయకుడే మళ్ళీ పోయి రేవంత్ రెడ్డి గారి పక్షాన నిలబడ్డారు.
ఓకే.
ఇక్కడ బీఫామ్ తీసుకుంటామని చెప్పి అభ్యర్థి ప్రకటించుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి దళితులను మొత్తం బయటికి పోవడం కోసం ఆయనే ప్రభుత్వం ప్రయత్నం చేసిండు. ఇక్కడ ఉన్న నాయకులను ఎవరు లేకుండా చేసిన తర్వాత ఆయన పోయి అక్కడ మళ్ళా రేవంత్ రెడ్డి గారి పక్షాన చేరిండు. ఆయన స్వార్థంతో, మోసంతో ఈ అక్కడ ఉన్న వరంగల్ ప్రజలను, దళితులను మోసం చేసిపోయిండు. కాబట్టి రేపు ఎలక్షన్ లో ఆయనకు సరైన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనకు బుద్ధి చెప్పారు. రేపు డబ్బాలు ఓపెన్ అయిన తర్వాత తెలుస్తుంది.
ఎస్ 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 చూద్దాం. ఇప్పుడు మనం ఎంత మాట్లాడుకున్నా ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది. ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు, ఈవీఎంలో భద్రపరిచారు. ఫోర్త్ తప్పకుండా తెలుస్తుంది.
ఇంకోటి చెప్ప, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఎజెండానే bjp ఎజెండా.
చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు bjp అభ్యర్థుల గెలుపు కోసమే ప్రయత్నం చేస్తున్నారు. అనేక ఎంపీ పార్లమెంటు నియోజకవర్గాలలో మల్కాజ్గిరి నుంచి కూడా పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని, వాళ్ళకి ఇక్కడ సంబంధం లేని వారిని ఇక్కడ bjp అభ్యర్థిని గెలిపించడం కోసమే పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో నిలబెట్టిండు. చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి గారిని, కొండా విశ్వేశ్వర రెడ్డి గారిని గెలిపించడం కోసం ఆయన రంజిత్ రెడ్డి గారిని నిలబెట్టిండు. సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డిని గెలిపించడం కోసం దానం నాగేందర్, అనేక అనేక నియోజకవర్గాలలో bjp రేపు పొద్దున గెలిస్తే మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఓటుకు నోటు కేసులో నాకేమైనా ఇబ్బంది జరుగుతుందేమో అన్న ఆయన భయంతో మాత్రమే మోడీ ఎజెండా, bjp ఎజెండా అమలు పరుచుకొని ఇక్కడ ఉన్నటువంటి congress ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి నాయకుడు bjp ని గెలిపించడం కోసం, bjp అభ్యర్థులను గెలిపించడం కోసం మాత్రమే ప్రయత్నం చేసిండు. మనం అనేక రకాలుగా చూసుకుంటే అన్ని విశ్లేషణ చేస్తే మనకు అర్థమైపోతుంది.
ఓకే, అవన్నీ కూడా మాట్లాడదాం, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు వస్తున్నవి.